అపవాది దేవుని రాజ్యమునకు వాడు చేయవలసినటువంటి నష్టాన్ని చేస్తుంటే, అనేకులు నశించిపోతుంటే, నీ కుటుంబములో ఉన్నటువంటి నీ వారే, నీ వారే, నీ స్నేహితులే, నీ బంధువులే నశించిపోతున్నా కానీ నీకు చలనము లేకుండా ఉన్నావా? ఓ నిద్రపోతా, లే, నిద్రపోయింది చాలు, లెగో, మేల్కో. శోధకుడు శోధించడానికి నీ దగ్గరికి వస్తున్నాడు. అపవాది పాపులను ప్రేమి ప్రేరేపించి నీ దగ్గరికి వారిని ఉసిగొల్పుతున్నాడు. ఇంకా లే, లే, ఇంకా చాలు, నిద్రపోయింది చాలు, ప్రార్థించకుండా మానివేసింది చాలు. ఎందుకు నష్టపోతావు? ఎందుకు నరకానికి పోతావు? ఎందుకు అగ్నికి ఆహుతైపోతావు? ఎందుకు పాతాళ వేదన నువ్వు పొందాలి అనుకుంటున్నావు? ఇంకా చాలు, ఇంకా చాలు, మెలుకో, లెగో, మెలుకో. ఓ సేవకుడా, ఓ సేవకుడా, ఎక్కడ పడిపోయావు? ఎక్కడ కూలబడిపోయావు? ఆదమరిచి నిద్రిస్తున్నటువంటి ఓ సేవకుడా, ఆత్మల భారము లేకుండా ఆత్మలు నశించిపోతుంటే ఓ వేదన అనేది నీకు లేకుండా, బాధ అనేది నీకు లేకుండా, భారము అనేది నీకు లేకుండా, భారమును విడిచిపెట్టి బాధ్యతను మరచి ఆదమరచి నిద్రిస్తున్నటువంటి ఓ సేవకుడా, లెగు. ప్రభు అంటున్నాడండి, లేగు. మృతులలో నుండి లేగు. మృతమైనటువంటి నిర్జీవమైనటువంటి క్రియలలో నుండి నీకు లెగాలి. నువ్వు లేస్తేనే, నువ్వు లేస్తేనే, నువ్వు నిలబడితేనే పడిపోయినటువంటి ప్రాకారాలు మరలా కట్టబడాలి. పడిపోయినటువంటి ప్రాకారాలు మరలా కట్టబడాలి. కూలిపోతున్నటువంటి దేవుని రాజ్యము మరలా కట్టబడాలి, నిలబడాలి. నువ్వు దానికోసము.